నమస్కారం, My Farming My Passion daily market updates స్వాగతం.
పసుపు కోసం డిమాండ్ నెలకొనే అవకాశం. పసుపు ఉత్పాదక కేంద్రాల నుండి గత వారం మసాలా తయారీదారులు జోరందుకున్న కొనుగోళ్లు మరియు వాయిదా ధరలు దూసుకుపోతున్నందున ధరలకు మద్దతు లభిస్తున్నది. కొత్త సీజన్ ప్రారంభం కావడానికి మరో నాలుగు నెలల సమయం ఉంది. ఇదే వ్యవధిలో మసాలా తయారీదారుల కొనుగోళ్లు భారీగా ఉండగలవు. అంతేకాకుండా ప్రతి ఏటా ఏప్రిల్ వాయిదా ధర తారాస్థాయికి చేరుకుంటోంది. తద్వారా స్టాకిస్టు రైతులు మరియు వ్యాపారులు తమ నిల్వ సరుకు అమ్మకాలు కుదిస్తుంటారు. డిసెంబర్ వాయిదా ముగిసిన తర్వాత ఏప్రిల్ వాయిదా వృద్ధి చెందే అవకాశం ఉంది. స్వేచ్ఛా విపణిలో ఏ రోజుకారోజు సరుకు నిల్వలు హరించుకుపోతున్నాయి. ఎన్సీడీఈఎక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా నూట నలభై వృద్ధి చెంది పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై, ఏప్రిల్ వాయిదా నూట ఎనభై నాలుగు లాభంతో పదమూడు వేల రెండు వందల ఎనభై ఆరు, మే వాయిదా ఏడు వందల తొంభై నాలుగు పెరిగి పదమూడు వేల నూట రెండు వద్ద స్థిరపడింది. మే వాయిదా పదిహేను వందలు వృద్ధి చెందిన తర్వాత సరుకు విక్రయించడం శ్రేయస్కరమని చెప్పవచ్చు. నిజామాబాద్ మార్కెట్లో గతవారం మూడు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పదమూడు వేల నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు వేల ఎనిమిది వందల నుండి పదమూడు వేలు మరియు ఆంధ్రప్రదేశ్లోని దుగ్గిరాల మార్కెట్లో రెండు వేల ఐదు వందల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు పదకొండు వేల ఐదు వందల నుండి పన్నెండు వేలు, పుచ్చు సరుకు పదివేల తొమ్మిది వందల నుండి పదకొండు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సాంగ్లీ మార్కెట్లలో కలిసి పదివేల బస్తాల పసుపు రాబడిపై రాజాపురి పద్నాలుగు వేల నుండి పదిహేను వేల ఐదు వందలు, దుంపలు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, నాందేడ్లో ఎనిమిది వేల బస్తాల రాకపై కొమ్ములు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల రెండు వందలు, దుంపలు పదమూడు వేల నుండి పదమూడు వేల ఐదు వందలు, హింగోళి, బస్మత్నగర్ మార్కెట్లలో కలిసి పద్దెనిమిది వేల బస్తాల సరుకు అమ్మకంపై కొమ్ములు నాణ్యమైన సరుకు పదిహేను వేల నుండి పదహారు వేలు, మీడియం పదమూడు వేల నుండి పద్నాలుగు వేలు, దుంపలు నాణ్యమైన సరుకు పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేలు, మీడియం పన్నెండు వేల నుండి పదమూడు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో ఎనిమిది వేల బస్తాల సరుకు రాబడిపై కొమ్ములు ఎనిమిది వేల యాభై తొమ్మిది నుండి పద్నాలుగు వేల ఏడు వందల తొమ్మిది, దుంపలు ఏడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది నుండి పదమూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది, పెరుందురేలో కొమ్ములు తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఆరు నుండి పద్నాలుగు వేల మూడు వందల పదకొండు, దుంపలు ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు నుండి పదమూడు వేల మూడు వందల అరవై తొమ్మిది మరియు ఒడిషాలోని బరంపురంలో ఎనిమిది వందల బస్తాల రాకపై పాలిష్ సరుకు కొమ్ములు నోట్ పన్నెండు వేల మూడు వందలు, అన్పాలిష్ సరుకు పదకొండు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.